స్పైసీగా మటన్ పాయ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం, పసుపు వేసుకొని 2 నిమిషాలు మంచిగా అడుగు అంటే వరకు అయితే ఈ అల్లంని పసుపుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మటన్ పాయాని ముందే కుక్కర్లో కొంచెం పసుపు వేసి ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ ఫ్రైలో అయితే ఈ మటన్ పాయ ఉప్పు వేసి మంచిగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి అంతా కలిపి మీ కారానికి తగ్గట్టు కారం వేసుకొని అంతా కలిపిన తర్వాత టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఉప్పు వేసుకొని అంతా కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న ఈ మటన్ పాయ వాటర్ వేసి నార్మల్ వాటర్ వేసుకొని మునిగేంత వరకు వేసుకొని మంచిగా కలపాలి. ఇలా 20 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం